Hi, welcome to Kiran T V. మళ్ళీ hari rama jogayya గారు మరొక లేఖాస్త్రం సంధించారు. వాస్తవానికి ఇది అస్త్రం అనకూడదు, ఒక లేఖ రాశారు అని మాత్రమే అనాలి. ఎందుకంటే కొంత వైఖరిలో మార్పు వచ్చినట్టుగా కనపడుతోంది. ఎందుకంటే అంతకుముందు నేను ఏదైనా నిర్ణయం తీసుకోవచ్చు అని ఒక హెచ్చరిక ధోరణిలో రాసిన జోగయ్య గారు ఇవాళ pawan kalyan గారి స్పీచ్ తర్వాత మళ్ళీ ఆయన కొంత వైఖరి మార్చుకున్నట్టుగా కనపడుతోంది. ఏదేమైనా నీ శ్రేయోభిలాషులు మాత్రమే వైసీపీ కోవర్టుగా నువ్వు భావించొద్దు అని చెప్పి కొన్ని ఉదాహరణలు ఆయన ఉదాహరించారు. స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్ని వేగవంతం చేయాలని కోరిన వాడి నేను వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తానా, pawan kalyan కోసమే ఈ పని చేస్తున్నాను, ఏదున్నా కానీ pawan kalyan ముఖ్యమంత్రి అయ్యి బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం తీసుకురావటమే లక్ష్యంగా పనిచేస్తున్నాం. అఫ్కోర్స్ నువ్వు పట్టించుకోకపోయినా పర్లా, నువ్వు చూడు చూడకపో నేను చూస్తూనే ఉంటా, మాట్లాడు ఆడకపో మాట్లాడుతూనే ఉంటా అన్న రీతిలో జోగయ్య గారి లేఖ సాగింది. మరి ఏంటి దీని అర్థం, పరమార్థం ఏంటి, ఏ రకంగా అర్థం చేసుకోవచ్చు? మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకుడు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
శ్రీనివాస్ గారు, ఇది వైరాగ్యమా లేకపోతే త్యాగమా లేకపోతే ఎలాగైనా పక్కనే ఉండి కాపాడుకోవాలన్న ఒక దృక్పథమా?
ఇవన్నీ కాకుండా తండ్రి కొడుక్కి కొడుకు ఒక మాట అంటే అది కొద్దిగా బాధ వేసి మీ ఇష్టం మీ కర్మ, నేను చెప్పిన ఇంటర్లేదని ఒక రెండు పార్టీలు చెప్పాడు ఆయన. ఆయన వైఖరి విన్నాడు. సరే బాధేసింది, ఇక లెటర్ రాయరని చెప్పి చాలామంది అనుకున్నారు, ఇక లెటర్లు ఆపుతాడని చెప్పేసి అనుకున్నారు. కానీ పాప వాళ్ళ ఆశలు అడియాసలు చేసినట్టే వాళ్ళ పాప వాళ్ళు భావించి ఏదో ఆయన రాసినట్టుగా ఆయన విమర్శించినట్టుగా ట్రోల్ చేసి ట్రోల్ చేస్తే ఆయనకు పోయేదేం లేదు, ఎందుకంటే మచ్చలేని నాయకుడు కాబట్టి. నేనేది నీకు నీ నుంచి ఆశించట్లేదు అన్నాడు. ఒకటి సార్ కిరణ్ గారు, మనం ఏది మాట్లాడుకున్నా థింక్ పాజిటివ్ వే అంటారు, అంటే సకారాత్మకంగా వాళ్ళు ఆలోచించటం. రెండు నెగిటివ్ వే అంటే నకారాత్మకంగా ఆలోచించటం. ఇక్కడ ఏంటి, నువ్వు వద్దన్నా నీ వెంటే ఉంటా, నిన్ను ప్రేమిస్తూనే ఉంటా, నిన్ను కాపాడుకోవటం నా బాధ్యత అన్నాడు. అంటే అది తండ్రి కొడుకుల బంధం, ఒక కుటుంబం అది. pawan kalyan గారు ఏదో ఆ మాట అని నాకు ఎవరు సలహాలు ఇవ్వద్దు అని చెప్పి ఆ సభలో అన్నందుకు వాళ్ళ మనసును నొప్పించి ఉండొచ్చు. అది ముద్రగడ గారు కావచ్చు, జోగయ్య గారు కావచ్చు. ఇది ఆసరాగా తీసుకునే అవతల ప్రతిపక్షాలలో వీళ్ళ మధ్య విభజనకి అనేక రకాల ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనం చూసాం, కొడాలి నాని గారు అన్న మాటలు కావచ్చు, కాపులు ఏదో మొత్తం ఈ కూటమికి వేయరని చెప్పి రకరకాల మాటలు అనుకుంటున్నారు. వాళ్ళు చాలా తెలియగలరు, ఇరవై ఐదు శాతం ఉన్నారు, తరతరాలుగా బానిసలాగా ఏం కాదు. వాళ్ళు కూడా వాళ్ళ నాయకుడిగా pawan kalyan చూ చూడాలనుకుంటున్నారు, తప్పు కాదు. ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు, అసలు తప్పు కాదు. రాజ్యాధికారంలో భాగంగా కావాలనుకుంటున్నారు, అసలు తప్పు కాదు. అంటే ఇక్కడ ఏంటంటే ఆయన చెప్పిన మాటలు మీరు చెప్తే నేను నీ శ్రేయోభిలాషిని, నేను చెప్పింది మీరు తీసుకోకపోయినా నీ మంచి కోరుకునేవాడిని. ఆ విధంగా నేను మొదటి నుంచి మీ అన్నగారు మీరు ఇంకోటి దాంట్లో ఉన్నది మీరు అన్నారు ఏదో వైరాగ్యము లేకపోతే ఆయన వైఖరిలో మార్పు, ఇవన్నీ ఏమి కాదు. ఒక ప్రేమ ఆయన పట్ల కనపరిచిన ఒక తండ్రిగా ఆయన రాసిన ప్రతి లైన్లో చూసుకుంటే ప్రజారాజ్యం ఆ పీరియడ్లో మీ అన్నగారితో నేనున్న తీరు, రెండు సంవత్సరాలు పదవి వదిలిపెట్టొచ్చు. ఆ తర్వాత నువ్వు ముఖ్యమంత్రి కావాలని కోరుకున్నా, కింద స్థాయిలో కేడర్ ఏమనుకుంటుందో నీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తున్నా. అందులో నువ్వు చంద్రబాబు నాయుడుతో కలిసి వెళ్దామని చెప్పేసి ఆ పొత్తుని ఆయనే బలపరిచింది. టీడీపీకి ఉన్న ఓటు బ్యాంకు నలభై శాతం, ఈయనకున్న ఓటు బ్యాంకు పదహారు, వీళ్ళిద్దరూ కలిస్తే యాభై ఆరు శాతం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు నలభై నాలుగు శాతం పడిపోయినప్పుడు ఈ కూటమి బీజేపీ కూడా కలిస్తే ఇంకో రెండు పర్సెంట్ కలిస్తే అది ఫిఫ్టీ ఎయిట్ అవుతుంది. అప్పుడు ఫార్టీ టూకు పడిపోతే ఈ కూటమి అధికారం రావచ్చు అనేది ఆయన ఆలోచన. అది అందరూ కోరుకోండి. మీరు మీరు ఆలోచించినా, నాలాంటి వాళ్ళు ఆలోచించినా, ఎవరు ఆలోచించినా ఏంటంటే మార్పు కోసం మూడో ప్రత్యాయము, ఎటువంటి అరమర అరమరికలు లేకుండా ముందుకెళ్తున్నాయి. ఇక్కడ ఆ పాయింట్ తీసుకొచ్చి ఒకటి నేను తీసుకునే సలహాలు మీరు తీసుకోకపోయినా పర్లే, కాకపోతే ఒక వాచ్ డాగ్ లాగా నిన్ను కాపాడుకోవటం నా బాధ్యత అని చెప్పి చెప్పాడు. ఇక్కడ ఏమి తప్పులేదు. ఇక్కడ ఈయనకేదో అయిపోయిందని చెప్పి కొంతమంది విశ్లేషకులు కొన్ని ఛానల్లో కూర్చొని జోగయ్య గారు ఏందో పాలకొల్లు చిరంజీవి గారు ఓడిపోవడానికి, భీమవరంలో pawan kalyan ఓడిపోవడానికి కారణం జోగయ్య అని చెప్పి అంటాం. అసలు ఆయనకి ఏమైనా సంబంధం ఉందా? అసలు మతి ఉండి మాట్లాడుతున్నారా, మతి లేక మాట్లాడుతున్నారా? అంటే ఈయనకి ఈయనకి గ్యాప్ తేటానికి
అంటే పాల కాదు కాదు పాలకులు బాధ్యతలు తీసుకున్నారు కదా అప్పుడు.
ఈయనగా తీసుకుంది వేరే చిన్నబాబు అని చెప్పి తీసుకున్నాడు. వెనకుండి పెద్దానిగా ఉన్నాడు తప్పితే అక్కడ ఓడిపోయిన దానికి ఆయన ఎట్లా బాధ్యత అవుతాడు?
ఆ తర్వాత ఇంకోటి కూడా చిరం చిరం చిరంజీవి గారి మీద ఆ రోజు చేసిన విమర్శల వీడియో కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ట్రోల్ చేస్తున్నారు.
దానికి దానికి ఇక్కడ సార్ ఇది ఇది ఇదేమవుతుందంటే వాళ్ళిద్దరి మధ్య గ్యాప్ తీసుకొచ్చి ఈ కులంలో ఎక్కువ లార్జెస్ట్ ఇరవై ఐదు శాతం ఉన్నారు కాబట్టి ఆ ఓట్లని పోలరైజ్ చేసుకోవడానికి వైసీపీ ప్రయత్నం చేస్తుంది. ఇక టీడీపీ వాళ్ళేమో అసలు జోగయ్యకి ముద్రగడకి సంబంధాలు లేకుండా చేయాలని వాళ్ళు ప్రయ రకరకాల ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే ఇక్కడ కుటుంబంలో ఒక ఫ్యామిలీ అయిన తర్వాత అనేక రకం ఉంటాయి సార్. కిరణ్ గారు, మీరు నేనేమైనా మాట్లాడుకున్నా మనదేముంది, మీరు ఒక సబ్జెక్ట్ మీద నేను మాట్లాడుకుంటాం, ఒక పాయింట్ ఆఫ్ వ్యూ నీకు నచ్చకపోతే ఇది కాదు కదా చందు గారు అని మీరు అంటారు, అది కాదు కిరణ్ గారు నేను చెప్తా. అదే ఇక్కడ ఇక్కడ ఏమన్నాడంటే రెండో మాట అతి ముఖ్యమైనది ఏంటంటే కేడర్ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ పొత్తును స్వీకరిస్తారు. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న అవినీతి కేసులు ముప్పై రెండు కేసులతో ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి, అవినీతిమైన ముఖ్యమంత్రి అని చెప్పి ఆయన మీదే నేను కేసు వేసినోడిని, నేను ఎలా కోవర్ట్ అవుతాను అని చెప్పి అన్నాడు. ఒకవైపు టీడీపీ నన్ను కోవర్ట్ అంటుంది, ఒకవైపు వైసీపీ అంటుంది, నేను ఎవరి కోసం ఉన్నాను అనేది ఒక లాజిక్ పాయింట్. ఆయనే కదా కాపు రిజర్వేషన్ కోసం పోరాడుతుంది ఆయనే, జగన్మోహన్ రెడ్డి మీద కేసులు త్వరితగతిన పూర్తి చేయండి అని చెప్పి తెలంగాణ హైకోర్టులో వేసింది కూడా ఆయనే అని చెప్పి చెప్పాడు.
ఓకే.
ఇకపోతే ఎన్నిటికంటే అంటే ముఖ్యం ఏంటంటే నన్ను కోవర్ట్ అన్నారు పక్కన పెట్టండి, నిన్ను కూడా, అంటే నిన్ను కూడా అంటే pawan kalyan గారు మిమ్మల్ని కూడా ఈ వైసీపీ ప్రభుత్వం నా ఇరవై నాలుగు సీట్లు తీసుకునే తిరిగి ప్యాకేజీ ఒప్పుకున్న వెయ్యి కోట్లకు పదిహేను వందల కోట్లకు అమ్ముడు అంటే నాకు బాధేస్తుంది. మరి దాన్ని ఖండించాల్సిన బాధ్యత మిత్రధర్మం ప్రకారం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి ఉందా అని ప్రశ్నించాడు. నిజంగా ఖండించాల్సిన మాత్రం, ఎందుకంటే ఒక మాట నిన్న యోధుడు ఇటువంటి రాజకీయ నాయకుడు లేడు అని చెప్పేసి అంత బాగా ఒక మిత్రపక్షాన్ని ప్రైజ్ చేసినప్పుడు pawan kalyan గారు అదే స్నేహహస్తం అందించాల్సిన బాధ్యత, ఆ స్నేహితుడి మీద ఆరోపణలు వస్తే ఖండించాల్సిన బాధ్యత ఈ అధికార పక్షానికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి లేదా అనేది ప్రశ్నించాడు. అంటే ఇక్కడ ఏంటంటే వీళ్ళ మధ్య ఈ ప్యాచ్ని సెట్ చేసుకోవాలి, ఫ్యూచర్లో మళ్ళీ రేపు మీ భవిష్యత్తు ఏంటి, మీరు ముఖ్యమంత్రి అవుతారనేది కోరిక అనేది చెప్పాడు. ఇక్కడ ఎక్కడ కూడా అక్కడ ఏమి లేదు కదా దీంట్లో.
ఓకే, సో ఓవరాల్ వివాదం సమస్య పోయింది అనుకోవచ్చు.
డెఫినెట్గా సమస్య పోయింది, ఎటువంటి ఇది అవ్వాల్సిన అవసరం లేదు, అధికార పక్ష కళ్ళగన్నాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వీళ్ళ మధ్య చిచ్చు పెట్టేశాం, ఇక జోగయ్య గారు అయిపోయింది, ముద్రగడ గారు వ్యతిరేకంగా రాశారనుకోవడానికి ఏం లేదు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే
జోగయ్య గారు కూడా ఒక మాట సార్, జోగయ్య గారు pawan kalyan గారిని కలిశారు. ఆయన చెప్పాడు, ఆయన ఆవేదన చెప్పాడు, మీకు అర్థం కావట్లేదు పెద్ద ఆయన, మీరు అడుగుతున్నారు కానీ నాకు ఒక పాతిక సీట్లకు మించి అభ్యర్థులు లేరు, బలమైన వాళ్ళు, డబ్బు ఖర్చు పెట్టాలి ఎన్నికలంటే, ఏం చేయమంటావు నా దగ్గర, నేను చేయమంటావు నన్ను అంటే మన దగ్గర సమాధానం లేకపోయింది అని నేను చేసిన ఇంటర్వ్యూలోనే ఆయన పేర్కొన్నారు.
చెప్పాడు.
సో ఆయన నర్మగర్భంగా ఒక ఇండికేట్ చేశాడు కదా, నేను ఇంతకీ కన్ఫైన్ అవుతున్నానని ఇండికేట్ చేశాడు కదా, అంత షాకింగ్ అయితే నాకు అనిపించట్లా.
ఇప్పుడు అదే సమయంలో నలభై శాతం మంది బలమైన అభ్యర్థులు ఉన్నారని చెప్పి కూడా ఈయన సూచించాడు కదా.
సూచించాడు. అవును.
మరీ మనకు తగ్గించుకుంటే రేపు ఏ విధంగా పవర్ షేరింగ్లో అడుగుతాం అనేది తప్పు కాదు కదా. ఇప్పుడు pawan kalyan గారు కూడా అంత సభలో లక్షలాది మంది సభలో అదే మీరు అన్నట్టుగా టూ ఇయర్స్ క్రితం పిలిపించారు. నేను కూడా జోయ్ గారితో పాటు ఉన్నప్పుడు యాసించే స్థాయి నుంచి శాసించే స్థాయికి రండి మీరు అన్నాడు. మీ కోరికలు రిజర్వేషన్ అంశం తప్పదన్నాడు, చేయాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉందన్నాడు. తర్వాత మీరు పెద్దన్న పాత్ర పోషించి ఒక మెట్టు దిగమన్నాడు. నిజంగానే దిగారు, కలుపుకున్నారు. ఎప్పుడు లేని విధంగా కాపులంతా ఒక్క తాటిపై తీసుకువచ్చారు. ఎందుకంటే ఈ పొత్తు పొడవాలని కోరుకున్నారు, ఎవరు విడిపోవాలని కోరుకోవాలి ఇక్కడ. కాకపోతే గౌరవప్రదంగా pawan kalyan గారు చూసుకుంటారా లేదా అనేది ఇక్కడ ఒక ఒక పాయింటే.
ఓకే.
ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఇచ్చేసాడు తప్పితే అంత సభలో నాకెవరు సలహాలు తీసుకోవాల్సిన అవసరం లేదు అని ఆయన అనటం కూడా కొద్దిగా ఆయన మనసు నొప్పించి ఉంటుంది. ఎందుకంటే పెద్దలు కాబట్టి మరి ఆ వ్యక్తులే
సరే, మీరు అన్నారు తండ్రి కొడుకులు అన్నారు, ఓకే. తండ్రి కొడుకుల బంధంలో ఉన్నప్పుడు ఒక మాట ఆయన అన్నా ఒక మాట ఈయనన్నా సర్దుకుపోవాల్సిందే. ఆ సర్దుకుపోయారు, ఇప్పుడు ఆ సమస్య పోయింది వివాదం మొత్తం.
మనకి.
Right sir, right sir, thank you very much sir.
Thank you అండి.